గత ఎన్నికల్లో పసుపు బోర్డు చుట్టూ నిజామాబాద్ లోక్సభ రాజకీయం తిరిగితే ఇప్పుడు గల్ఫ్ బోర్డు చుట్టూ తిరుగుతోంది. పార్లమెంటు పరిధిలో గల్ఫ్ కార్మికులు ఎక్కువ ఉండడంతో వారి కోసం అన్ని పార్టీలు తీవ్ర ప్రయత్నం చేస్తున్నాయి. గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వ ప్రకటనపై రాజకీయ వేడి రాజుకుంది. ప్రతిపక్ష భాజపా, భారాసాలు హస్తం పార్టీ ప్రకటనపై మండిపడుతున్నాయి. ఎన్నికల వేళ గల్ఫ్ కార్మికులను మభ్యపెట్టేందుకు ప్రకటన చేశాయని విమర్శిస్తున్నాయి.
నిజామాబాద్ లోక్సభ రాజకీయాల్లో మరో కొత్త అంశం తెరపైకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చక్కెర కర్మాగారం తెరిపించడం, రెండు వేల పంతొమ్మిదిలో పసుపు బోర్డు ఏర్పాటు అంశం కీలక పాత్ర పోషించింది. పసుపు బోర్డు హామీ ఇచ్చిన భాజపా అభ్యర్థి అరవింద్ను పసుపు రైతులు భారీ మెజారిటీతో గెలిపించారు. ఇప్పుడు గల్ఫ్ బోర్డు అంశం తెరమీదకు వచ్చింది. ఆ లోక్సభ నియోజకవర్గంలో సామాజిక వర్గం ఓటర్ల కన్నా గల్ఫ్ దేశాల్లో ఉన్న కార్మికులు, వారి కుటుంబ సభ్యుల ఓట్లు కీలకంగా మారాయి. గల్ఫ్ కార్మికుల కోసం బోర్డు ఏర్పాటు చేస్తామని ఇటీవలే హైదరాబాద్ నిర్వహించిన సమావేశంలో ముఖ్యమంత్రి ప్రకటించారు.
విదేశాలకు వెళ్లే ముందు గల్ఫ్ కార్మికులకు ప్రధానంగా వెళ్లే ముందు వాళ్ళకు ఒక వారం రోజులు శిక్షణ కార్యక్రమాలు కూడా తీసుకోవాలి. వాళ్ళకి చెప్పాలి, ఎక్కడ ఎట్లయితే ఇక్కడ రైతులకు ఉన్నదో గల్ఫ్ కార్మికుల కోసం కూడా ఎట్లా చనిపోయినా వాళ్లకు ఒక బీమా వసతి కల్పించి ఆ కుటుంబాలను ఆదుకోవడానికి, వాళ్ళ పిల్లల చదువుల కోసం ఒక మంచి విద్యను అందించడానికి కూడా కావలసిన చర్యలు తీసుకోవాలన్న ఆలోచన, వీటన్నిటిని కూడా మేము చేస్తున్నాం. తప్పకుండా సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపల ఈ వ్యవస్థనంతా పకడ్బందీగా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను మాట ఇస్తున్నా. కరీంనగర్, నిజామాబాద్, ముఖ్యంగా నిజామాబాద్ లో అక్కడనే సమస్య ఉంది, అక్కడనే మూలం ఉంది, పరిష్కారం కూడా చూపించాల్సింది అక్కడనే. పరిష్కారం చూపించాలంటే మీ తరఫున ప్రాతినిధ్యం వహించే వ్యక్తి పార్లమెంట్ లో ఉండాలి.
ముఖ్యమంత్రి ప్రకటన రాజకీయ వివాదానికి తెరలేపింది. నిజామాబాద్ లోక్సభ పరిధిలో అధికంగా ఉన్న గల్ఫ్ కార్మికులు, వారి కుటుంబ సభ్యుల ఓట్లను రాబట్టుకునేందుకు బోర్డు తెరపైకి వచ్చిందన్న చర్చ సాగుతోంది. ప్రవాసుల కోసం భాజపా విశేషంగా కృషి చేసిందని, గల్ఫ్లో చిక్కుకున్న వారిని అనేకసార్లు తిరిగి క్షేమంగా ఇళ్లకు చేర్చిందని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి అరవింద్ పేర్కొన్నారు.
మీ పార్టీకి ఎవ్వరి మీద చిత్తశుద్ధి లేదు. ఎలక్షన్లు వచ్చినాయని అందరు గుర్తుకొస్తున్నారు. మీ పార్టీ సరిగ్గా హోంవర్క్ చేసుకొని ఉంటే ఇవాళ గల్ఫ్ వలసలు ఉండేవి కావు, పసుపు రైతులు ఇబ్బంది పడి ఉండేవాళ్ళు కాదు, చెరుకు ఫ్యాక్టరీలు నడిచేవి, మహిళా గ్రూపులకి పావులా వడ్డీ వచ్చేది, యువతకి ఉపాధి వచ్చేది. మీలాంటి పార్టీలు ఎలక్షన్లు కాగానే ప్రజల్ని మర్చిపోతారు. కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలు ఎక్కువ కాలం ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ఏలినందుకు ఇవాళ ఇవన్నీ ఇబ్బందులు. నర నరాన ఎన్ఆర్ఐకి నరేంద్ర మోడీ ఉంటాడు. మీ పార్టీ ప్రజా సమస్యలని పట్టించుకోలేదు కాబట్టి పరీక్షల సమయంలో దబ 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 పుస్తకాలు తిరిగేస్తావి, ఏదో పాస్ చేద్దామని ప్రయత్నం చేస్తారు. ఇది ఆ జమానా కాదు.
గల్ఫ్ కార్మికుల ఓట్ల కోసమే కాంగ్రెస్ ప్రకటన చేసిందని భారాస లోక్సభ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ విమర్శించారు. భారాస తరపున ఎన్ఆర్ఐ సెల్ ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు.
తప్పకుండా ఈ ప్రాంత యువకులకు న్యాయం చేసే విధంగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నా. రేపు గెలిచిన తర్వాత తప్పకుండా గల్ఫ్ వాటర్ మట్టిలో వాళ్ళ జీవితాలు బాగు చేసే ప్రయత్నం చేస్తాను. నేను గల్ఫ్ కార్మికులది ఎన్ఆర్ఎస్ స్కీమ్ ఏదైతే ఉందో తప్పకుండా నేను డిమాండ్ చేస్తా. ప్రైవేట్ బిల్లు ప్రవేశపెడతా పార్లమెంట్ లో. విదేశాంగ శాఖలో గల్ఫ్ బాధితుల కోసం ఒక ఆప్షన్ పెట్టి వాళ్ళు ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా.
ప్రతి ఎన్నికల్లో ఏదో ఒక అంశం చుట్టూ నిజామాబాద్ లోక్సభ రాజకీయం తిరుగుతోంది. ఈసారి గల్ఫ్ బోర్డు అంశం ఏ పార్టీకి కలిసొస్తుందన్న అంశంపై చర్చ జిల్లాల్లో సాగుతోంది.